పోలీసులు అయితే మామూలుగా కొడతలేరు ఎందుకు రైతు మీద కప్పు సాధించిండు మీరు అట్లా చేయడం తప్పు సో మొత్తాన్ని ప్రశాంత్ అయితే బయటకు వచ్చిండు వాళ్ళకి ప్రేమని పోలీసులు అయితే మన దూరంగా కొట్టింది లేదు సార్ నేను ఇంటికి వెళ్ళి వచ్చిన మొత్తం మొత్తం కవర్ డ్రైవర్ ప్రాణాలు పోతే అన్నా ఏందన్న ఇదిస్తలేరు ఏం చేయాల వద్దంటారు పోలీసులే వద్దంటారు

సారీ సారీ ఏమను గుడి నేను అందరికి ఫోటోలు ఇస్తా అంటే రాణిగా పోలీసు వాళ్ళు వద్దని బెదిరించడం జరిగింది ఎవరికైనా ఇబ్బంది కలిగితే నా వల్ల సారీ సారీ మీరే చూసురు తప్పు ఉంటే క్షమించండి నన్ను గెలిపించు ಅರೇ ಕಾಣ್ಗೋ ಪೊಲೀಸ್ ಅಲ್ಲ ಕೊಲ್ಲೋ ಅಂತೋ ಬಿಲೋ ಪೊಲೀಸ್ ಅಲ್ಲ ಬಂತು ಅರೇ ಗೊಟ್ಟೆ ಆನಾ ಜಲ್ದಿ ಸ್ಪೀಡ್ ಕೊಟ್ಟು ಹೊರತು ಬಿಲೋ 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 ವಾಡ ಬಿಲೋ ಪೊಲೀಸ್ ಅಲ್ಲ ಪೊಲೀಸ್ ಬಂದ್ಬಿಟ್ಟಾ ಕೋಲಿ ಕೋನಿ ಆನ ಕೊನಿ ಇಲ್ಲಿ ಬಾಗಿಲ್ಲ ಎಲ್ಲಾ బయట అయితే గల్లీ ఉంది కూర ఉంది బయట కారు అద్దాలు వాళ్ల కొడుతున్నారు సో పోలీసు వాళ్ళు వచ్చి లాఠీ చార్జ్ చేస్తారు ఆగమాగం ఉన్నది బ్రో మొత్తానికి అయితే అన్న బయటకు వచ్చేసిందంట ఇప్పుడు